నాదెండ్ల మనోహర్ గారు తెనాలి ఎమ్మెల్యేగా, రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రిగా పలు కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. ఈ దిశగా ఈ రోజు నుంచి తెనాలి పట్టణంలో అన్ని వార్డులు కూడా ప్రజా సమస్యల కోసం పర్యటన చేస్తూ ఉంటారు. ప్రజల వద్దకు వచ్చి ప్రజా సమస్యలు, డ్రైనేజ్ సమస్య కానీ, పెన్షన్ల సమస్య కానీ, రోడ్ల సమస్య కానీ, ఏదైనా సరే ప్రజలు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారో ఆ ఇబ్బందులు తెలుసుకోవడం కోసం ప్రజల వద్దకే నేరుగా వస్తున్నారు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు. జనసేన పార్టీ రాష్ట్ర నాయకుడిగా, జనసేన పార్టీ రాజకీయ వ్యవహారాల చైర్మన్గా కూడా పనిచేస్తూ జనసేన పార్టీకి కుడిభుజంగా ఉండి పవన్ కళ్యాణ్ గారికి ఎన్నో సలహాలు సూచనలు ఇస్తూ పార్టీని కూడా నడిపించే స్థాయికి ఎదిగారనమాట నాదెండ్ల మనోహర్ గారు. గతంలో ఎమ్మెల్యేగా పనిచేసిన, స్పీకర్గా పనిచేసిన, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో క్రియాశీలకమైన పౌర సరఫరాల శాఖను నిర్వహిస్తూ ఆ శాఖ వన్నె తీసుకొస్తున్నారు. వివిధ జిల్లాల్లో కూడా పర్యటనలు చేస్తూ తూనికలు కొలతలు అధికారుల మీద ఎప్పటికప్పుడు చర్యలు తీసుకుంటూ సమీక్ష చేస్తూ ముందుకు సాగిపోతున్నారు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సూచన మేరకు నాదెండ్ల మనోహర్ గారు జిల్లాల పర్యటన చేస్తూనే తెనాలి ప్రాంతంలో ఐతానగర్ నుండి ప్రతిరోజు వార్డుల్లో పర్యటన చేస్తూ ఉంటారు. అంటే రోజుకి 2 వార్డులుగా పర్యటన చేస్తూ ప్రజల సమస్యలు, అంటే రోడ్ల సమస్య కానీ, డ్రైనేజ్ సమస్య కానీ, ఏదైనా సరే ఇక్కడ సమస్యలు ఏమైనా ఉంటే వారి దృష్టికి తీసుకొచ్చినట్లయితే మంత్రి గారు వెంటే మున్సిపల్ అధికారులు కూడా ఉంటారు. వెంటనే ఆ సమస్యకి పరిష్కారం లభిస్తుందని కూడా తెలియజేస్తున్నారు నాదెండ్ల మనోహర్ గారు. ఈ అవకాశాన్ని వినియోగించుకొని తెనాలి పట్టణాభివృద్ధికి సహకరించాలని కూడా కోరుతున్నారు. పార్టీలు ఏవైనా సరే ప్రజల వద్దకు మంత్రి గారితో పాటుగా మున్సిపల్ అధికారులు, ఇతర ప్రభుత్వ అధికారులు కూడా వస్తారు కాబట్టి ఆ సమస్యని వెంటనే పరిష్కారం చేసేందుకు అవకాశం ఉంటుందని కూడా తెలియజేస్తున్నారు మనోహర్ గారు. ఈ దిశగా పట్టణంలో పలు వార్డులు కూడా ఆయన పర్యటన చేస్తారని చెప్తున్నారు. చాలా కాలం నుంచి ఇళ్ల సమస్యలు, ఇలాంటి సమస్యలు ఉన్నాయి, జటిలమైన సమస్యలు, ఆ సమస్య కూడా పరిష్కారం చేస్తామని కూడా మనోహర్ గారు తెలియజేస్తున్నారు. అదేవిధంగా జనసేన పార్టీకి రాజకీయ వ్యవహారాలుగా ఇన్ఛార్జిగా ఉంటూ జనసేన పార్టీ కార్యకర్తలు కొన్ని ప్రమాదాల్లో చనిపోయారు. చనిపోయిన వారికి ఎక్స్గ్రేషియాగా ప్రమాద బీమా చెక్కులను కూడా పంపిణీ చేస్తున్నారు నాదెండ్ల మనోహర్ గారు. ఈ విధంగా ఇటు పార్టీలోనూ మంత్రిగాను జనసేన నాయకుడిగాను ముందుకు దూసుకువెళ్తున్నారు నాదెండ్ల మనోహర్ గారు. ఇటీవల ఉమ్మడి గుంటూరు, ప్రకాశం, రాయలసీమ జిల్లాల్లో ప్రమాదంలో 22 మంది జనసేన కార్యకర్తలు చనిపోయారు. వారికి ఒక్కొక్క కుటుంబానికి 5 లక్షల చొప్పున చెక్కులు పంపిణీ చేశారు నాదెండ్ల మనోహర్ గారు. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా తన పర్యటనలు చేస్తూనే తెనాలి పట్టణాన్ని కూడా మరింత సుందర నందనవనంగా అభివృద్ధి చేయాలనేది ఆయన దిశ ధ్యేయంగా ఉంది. ఎన్నికల్లో వారు ఇచ్చిన హామీలకు అనుగుణంగానే పార్కులను అభివృద్ధి చేస్తున్నారు. ఈ విధంగా కొన్ని రోడ్లు కూడా శాంక్షన్ చేస్తున్నారు. ఎన్నికలకి ఇచ్చిన హామీల్ని అమలు చేసేందుకు ప్రజల వద్దకు వెళ్తానని, ప్రజా సమస్యలు పరిష్కరించే దిశగా ముందుకు వెళ్తానని తెనాలి పట్టణ ప్రజలు ఈ అవకాశాన్ని వినియోగించుకొని వారి సమస్యలు చెప్పినట్లయితే అన్ని సమస్యలు కూడా వెంటనే అధికారులు ఉంటారు కాబట్టి వెంటనే వారికి సూచించి సమస్య పరిష్కారం అయ్యేందుకు చర్యలు తీసుకుంటామని కూడా మనోహర్ గారు తెలియజేస్తున్నారు. ఇది తెనాలి పట్టణ ప్రజలకు ఎంతో ఉపయోగకరమైన సమస్యగా, సమస్యల పరిష్కార వేదికగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మంత్రి గారే మన ఇంటి ముందుకు వచ్చి మన సమస్యల కోసం అడుగుతున్నారంటే సమస్య దాదాపుగా పరిష్కారం అవుతుందని ఇక్కడ చాలామంది జనసేన కార్యకర్తలు, ప్రజలు కూడా చర్చించుకుంటున్నారు. ఇది మంచి నిర్ణయం అని చెప్తున్నారు. చాలా కాలం నుంచి కొన్ని సమస్యలు, పెండింగ్ సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు అన్నీ కూడా ఈసారి ఈ పర్యటనలో భాగంగా పరిష్కారం అవుతాయని చెప్తున్నారు. తెనాలి పట్టణం తర్వాత తెనాలి మండలంలో కూడా త్వరలో పర్యటన చేస్తారని, ఈ దిశగా తెనాలి పట్టణాన్ని ఆంధ్రప్రదేశ్లోనే అగ్రగామి పట్టణంగా, అగ్రగామి మున్సిపాలిటీగా, ఒక మోడల్ మున్సిపాలిటీగా అభివృద్ధి చేయాలన్నది నా తపనని మనోహర్ గారు తెలియజేస్తున్నారు. ఏదైనా సరే ఈ ప్రాంతంలో రాజకీయాలకు అతీతంగా ప్రజా సమస్యలు పరిష్కరించాలని ముందుకు దూసుకువెళ్తున్నారు నాదెండ్ల మనోహర్ గారు. రాష్ట్రంలో నలుమూలలు తిరుగుతూ పౌర సరఫరాల శాఖ మీద మంచి పట్టు సాధించారు. అదేవిధంగా జనసేనాని పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా పనిచేస్తూ పంచాయతీరాజ్ నిధులతో గ్రామీణ ప్రాంతాల్లో కొన్ని అభివృద్ధి కార్యక్రమాలకి నిధులు కూడా మంజూరు చేస్తున్నారు. గ్రామీణాభివృద్ధి పంచాయతీ శాఖ పవన్ కళ్యాణ్ గారు చూస్తున్నారు. వారి నిధుల నుంచి కూడా గ్రామీణ ప్రాంతాల్లో కొన్ని రోడ్లకి కేంద్ర ప్రభుత్వం వారు ఇచ్చే నిధుల ద్వారా మహాత్మా గాంధీ యోజన పథకం క్రింద కొన్ని నిధులు మంజూరు చేస్తారు. ఆ నిధుల కింద కూడా కొన్ని సమీప డొంక రోడ్లు, గ్రామీణ రోడ్లు, పంచాయతీరాజు రహదారులు వీటిని కూడా విస్తరణ చేస్తారని చెప్తున్నారు. ఈ దిశగా రాష్ట్రంలో అన్ని జిల్లాలు పర్యటన చేస్తూనే తెనాలి పట్టణంలో అభివృద్ధి చేయాలనేది మనోహర్ గారి ఆశయంగా కనిపిస్తుంది.
ప్రతి వార్డులో కొన్ని సమస్యలు ఉండవచ్చని, ఈ సమస్యల్ని వెనువెంటనే పరిష్కారం చేసేందుకు ఈ సమస్యల పరిష్కార వేదికగా ఈ పాదయాత్ర కార్యక్రమం చేపట్టడం ఎంతో మంచిదని తెనాలి పట్టణంలో ప్రజలు చర్చించుకుంటున్నారు. దిశగా మహిళలు కూడా వారి సమస్యల కోసం ముందుకు వస్తున్నారు. వారి సమస్యలు పరిష్కారం చేసినట్లయితే మరింత పట్టణం మరింత ముందుకి అభివృద్ధి పదంలో, ప్రగతి పదంలో ముందుకు దూసుకెళ్తుందని కూడా చెప్తున్నారు. ఎందుకంటే తెనాలి పట్టణం ఆంధ్ర ప్యాలెస్గా ఉండి అటు గుంటూరు ఇటు విజయవాడకి మధ్య మార్గంగా తెనాలి ఉండటం, అమరావతి రాజధాని కూడా ప్రక్కనే ఉండటం వల్ల తెనాలికి మంచి భవిష్యత్తులో మంచి పట్టణంగా అభివృద్ధి చెందే అవకాశం ఉంది. ఇక్కడ చాలామంది కార్మికులు కూడా ఉండారు, స్వర్ణకారులు ఉండారు, తాపీ పని వారు ఉండారు, భవన నిర్మాణ కార్మికులు ఉండారు, అదేవిధంగా ఆటోనగర్లో కార్మికులు ఉండారు. ఇలా అన్ని రంగాల్లో కార్మికులు తెనాలిలో ఉండారు. తెనాలి సమీప ప్రాంతాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో రైతులు కూడా ఉండారు. ఆ రైతులు కూడా ఈ సమస్యల్ని పరిష్కారం చేయాలని కూడా చూస్తున్నారు. తర్వాత రైతుల సమస్యల కోసం సమీప భవిష్యత్తులో తెనాలి పట్టణం తర్వాత వీటిల్ని పరిష్కారం చేసే దిశగా వారి పర్యటనలు ఉంటాయని కూడా చెప్తున్నారు. రాష్ట్రం నలుమూలల నుంచి ఎన్నో సమస్యలు పరిష్కరిస్తూనే తెనాలి పట్టణాన్ని ఒక మోడల్ అసెంబ్లీ నియోజకవర్గంగా, మోడల్ పట్టణంగా, మోడల్ మున్సిపాలిటీగా అభివృద్ధి చేయాలనేది నా తలంపు, నా ఆశయం అని చెప్తున్నారు నాదెండ్ల మనోహర్ గారు. రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రిగా ముందుకు దూసుకువెళ్తున్నారు. జనసేన పార్టీలో క్రియాశీలకంగా వ్యవహరిస్తున్న నాదెండ్ల మనోహర్ గారికి పవన్ కళ్యాణ్ గారి సపోర్టు చాలా ఉందనే చెప్పాలి. పవన్ కళ్యాణ్ గారికి సలహాలు ఇస్తూ పార్టీని కూడా నడిపించే స్థాయికి రాజకీయ నేతగా ముందుకు తీసుకువెళ్తున్నారు. గతంలో ఎమ్మెల్యే గారు, తర్వాత స్పీకర్ గారు పనిచేశారు మనోహర్ గారు. కాంగ్రెస్ పార్టీలో స్పీకర్గా పనిచేసిన అనుభవం ఉంది, ఎమ్మెల్యేగా అనుభవం ఉంది. ప్రస్తుతం మంత్రిగా కూడా రాష్ట్రంలోనే నెంబర్ 1 మంత్రిగా ముందుకు దూసుకెళ్తున్నారు. తెలుగుదేశం పార్టీలతో సమన్వయంతో ముందుకు వెళ్తున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల అనుసారం మంత్రిమండలిలో క్రియాశీలకంగా పనిచేస్తున్నారు. ఏదైనా సరే రాష్ట్రం ప్రగతి పథంలో ముందుకు వెళ్ళాలంటే పనులు చేస్తేనే ముందుకు వెళ్ళొచ్చని చెప్తున్నారు. అంటే జనసేన కార్యకర్తలు కూడా వారి హితవుగా పలుకుతున్నారు. కార్యకర్తలు కూడా కష్టపడి పనిచేయండి, పనిచేసిన వారికి జనసేన పార్టీలో ఎప్పటికైనా పదవులు వస్తాయి. ఈ దిశగా మీరు కష్టించి పనిచేస్తే పార్టీని ముందుకు నడిపించే విధంగా ప్రతి ఒక్కరూ క్రియాశీలకంగా ఉండాలని జనసేన కార్యకర్తలు కూడా విజ్ఞప్తి చేస్తున్నారు. ఇదే విధంగా ప్రజా సమస్యల పరిష్కార వేదికగా తెనాలి పట్టణంలో పర్యటన చేయటం ఎంతో సంతోషంగా ఉందని జనసేన కార్యకర్తలు చెప్పుకుంటున్నారు. ఇది మంచి పరిష్కార వేదికగా ఉంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారందరూ అధికారులు ఉంటారు, జనసేన కార్యకర్తలు ఉంటారు, మంత్రి గారు ఉంటారు. వీటిని తెనాలి పట్టణ పౌరులు వినియోగించుకోవాలని జనసేన పార్టీ నేతలు కోరుతున్నారు.